నమస్తే, welcome to T V triple nine news. నేను రేవతి. నారాయణపురం ఎంఈఓ నాగవర్ధన్ రెడ్డి కొందరు టీచర్ల వద్ద నెల నెల లంచాలు వసూలు చేస్తూ వారు విధులకు డుమ్మా కొడుతున్నా సహకరిస్తున్నారని రాచకొండ గిరిజనులు ఎంఈఓపై జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు.
పేరు?
నా పేరు కిషన్ నాయక్, మాది కడిలబాయి తండా. నేను ఇప్పుడు మాట్లాడేది స్కూల్స్లో సంబంధించిన విషయాలు. ఇక్కడ ఉంటున్న ప్రభుత్వ పాఠశాలలన్నీ దాదాపు మూతపడుతూ ఉన్నాయి. వీటికి కారణం ఏంటిది అంటే ఇక్కడ నా యాదాద్రి డిస్ట్రిక్ట్లో ఉంటున్నటువంటి DO Narayana Reddy, Nagavardhan Reddy M E O మన నారాయణపురం మండలం సంబంధించినటువంటి వ్యక్తులు. ఈ వ్యక్తులు ఏం చేస్తూ ఉన్నారంటే ఇక్కడ ఉంటున్న వ్యవస్థను పట్టించుకోకుండా వారి స్వభ స్వలాభము కోసము వారు అధికార దాహాన్ని చూసుకుంటూ ఇక్కడ ఉంటున్నటువంటి టీచర్ల దగ్గర ఎంతో కొంత వసూలు చేసుకుంటూ వాళ్ళకి కావాల్సినటువంటి ప్లేస్లలో వారిని పంపిస్తూ రాజకీయం చేస్తూ ఉన్నారు. గతంలో కడిలపై తండలో ఉన్నటువంటి టీచర్లు పిల్లలకు చక్కగా చదువు చెప్పడం వల్ల ప్రైవేట్ స్కూల్స్లో నుంచి మా పిల్లల్ని తీసుకొచ్చి కడిలపై తండ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయించినాము. కానీ మంచిగా చదువు చెప్పినటువంటి స్కూల్లో టీచర్లను వారి స్వలాభము కోసము, వారి స్వార్థం కోసము, వారి మీద ఉన్నటువంటి కక్షల కోసము అక్కడ స్కూల్స్ నుంచి తీసివేసి వేరే చోట వాళ్ళకి ఎక్కడో అందుబాటులో లేనటువంటి ప్రదేశాల్లో వారిని పడేసి మా పిల్లలను ఆగం చేస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం వస్తున్నటువంటి టీచర్లు కూడా సమయానికి రాకుండా వారి ఇష్టానుసారమైన సమయములు వారు వస్తూ ఉన్నారు. ఇటు విషయాన్ని మేము నేను అనేక సార్లు డిఓ నారాయణ రెడ్డికి, ఎంఈఓ నాగవర్ధన్ రెడ్డి గారికి, తర్వాత కాంప్లెక్స్ హెచ్ఎం నారాయణపురంలో ఉన్నటువంటి మేడం గారికి మేము చాలాసార్లు పంపించినాము ఫోటోలతో సహా. కానీ వారు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. అంత మాత్రమే కాదు, వారికి పిల్లలకు వచ్చేటువంటి ఫుడ్, గవర్నమెంట్ నుంచి వస్తున్నటువంటి ఫుడ్, అందులో చాలా పోషకాలు ఉంటాయి. వాటిని పిల్లలకు సమయానికి పెట్టకుండా మేము అడుగుతున్నప్పటికీ ఆ పెడుతున్నాం కదా, నువ్వు వచ్చి చూస్తున్నావా అని చెప్పేసి నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు. కానీ మా పిల్లలు అందులోనే పోతారు కాబట్టి ఎప్పుడు పెట్టిరో ఎప్పుడు పెట్టలేదో మా పిల్లలు చెప్తారు మాకు. కానీ అట్లాగా స్వార్థం చేసి నడిపిస్తూ ఉన్నారు. వెంటనే ఈ డిఈఓ నారాయణ రెడ్డి, ఎంఈఓ నాగవర్ధన్ రెడ్డి మీద మీరు చర్యలు తీసుకోవాలి. వారి కారణం వల్ల ఈ తాండాలో, నారాయణపురంలో మండలంలో ఉన్నటువంటి తాండాలలో పదిహేను స్కూల్స్ మూతపడ్డాయి. అక్కడ పిల్లలు లేరని కాదు, పిల్లలు అందరూ ఉన్నారు. కానీ టీచర్లు సమయానికి వెళ్లకుండా, అక్కడ వెళ్ళినా కూడా ఎప్పుడో వాళ్ళకి ఇష్టం వచ్చిన టైంకి వెళ్ళి కూడా చదువు చెప్పకుండా కూర్చొని టైంపాస్ చేసి వీళ్ళతో వాళ్ళతో మాట్లాడి వచ్చి చదువు చెప్పని కారణంగా అక్కడ ఉంటున్నటువంటి తల్లిదండ్రులు పిల్లల్ని ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు. అందుకారణం చేత స్కూల్స్ అన్ని మూతపడ్డాయి. వెంటనే స్కూల్స్ మళ్ళీ రీఓపెనింగ్ చేపియాలి, మంచి టీచర్స్ని పంపించాలి. ఈ నాగవర్ధన్ రెడ్డి సారు, తర్వాత నారాయణ రెడ్డి సారు మీద మీరు యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. అంత వారికి మందలించి మీరు వెంటనే సస్పెండ్ చేయాలని కూడా మేము కోరుతున్నాం. ఎందుకంటే వీళ్ళు వెనుకబడినటువంటి లంబాడి ప్రాంతాల ప్రజలను చులకనగా చూస్తూ వారి కులము రెడ్డి రెడ్డి అనే కులముతో వారు ముందుకు నడుస్తూ ఉన్నారు. వాళ్లకు పిల్లలు ఈ పేదలను పట్టించుకునే మనస్తత్వం లేదు కనుక మీరు కొంచెము మా మీద శ్రద్ధ చూపి మంది వాళ్ళని మందలించాలని మేము కోరుతూ ఉన్నాం.
మీరు ఎప్పుడన్నా కలెక్టర్కు వీళ్ళ మీద కంప్లైంట్ చేసిండ్రా?
మేము గతంలో ఒకసారి కలెక్టర్కి కూడా మేము రాతపూర్వకంగా కూడా మేము కంప్లైంట్ ఇచ్చినాము, కానీ అది మళ్ళీ ఏం ఉలుకు లేదు పలుకు లేదు.
ఓకే.
అటు విషయంలో కూడా మీరు చూడాలి. నేను అనేక సార్లు ఎంఈఓ గారికి కంప్లైంట్ ఇచ్చిన, నారాయణ రెడ్డి సార్ డిఓకి కంప్లైంట్ ఇచ్చిన, కలెక్టరేట్ రేట్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాము కొంతమంది పిల్లలతో కలిసి. కానీ వీళ్ళు గతంలో ఉంటున్న కర్ణ ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని కూడా మేము చాలాసార్లు కలిసినాము. కానీ తర్వాత ఆయన కొంతకాలము మంచినే స్పందించిండు. ఆ తర్వాత వాళ్ళు ఏమేం మాట్లాడారో తెలియదు, ఆయన కూడా కొంచెం స్పందించకుండా నిర్లక్ష్యంగా మాట్లాడిండు. మొత్తానికి ఏం కనిపించింది అక్కడే అంటే వాళ్ళ కులపు పిచ్చి కనిపించింది. వాళ్ళ కులస్తులను సేఫ్ ప్రాంతంలో, వాళ్ళ కులము కానటువంటి వారిని సేఫ్ కానటువంటి ప్రదేశంలో వాళ్ళను పంపిస్తూ ఉన్నారు.
గత ప్రభుత్వంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వంలో చర్యలు తీసుకోలేదు. ఇప్పుడున్న ప్రభుత్వంలో ఇప్పుడు సీఎం గారు ఇమీడియట్లీ చర్యలు తీసుకుంటారు.
ఇప్పుడు
మరి సీఎం దృష్టికి తీసుకుపోలేదా మీరు?
మేము సీఎం దృష్టికి ఇప్పటి వరకు తీసుకెళ్ళలేదు. మాకు రీసెంట్గా తెలిసింది ఇటువంటి విషయాల్లో మన సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు చాలా సీరియస్గా ఉన్నారు. అన్ని మారుమూల ప్రాంతాల్లో ఏ ఒక్క విద్యార్థి ఉన్నా కూడా అక్కడ టీచర్స్ ఉండాల్సిందే అని చెప్పేసి మాకు తెలిసింది. కాబట్టి ఈసారి అన్న కాంగ్రెస్ ప్రభుత్వం వీరి మీద చర్యలు తీసుకుంటారని మేము నమ్ముతూ ఉన్నాం.
రేపు ఏదో మా సోమవారం నాడు మీరు ప్రజా పాలనలో మీరు ఏదో కంప్లైంట్ ఇద్దామని అనుకుంటున్నారంట, అది నిజమే నిజమేనా?
ఇది అవునండి అవునండి మేము కంప్లైంట్ ఇద్దామని అనుకుంటున్నాం. ఎందుకంటే మా పిల్లలు ఆగమైతా ఉన్నారు, వారి లక్షల లక్షల జీతాలు తింటున్నారు, వాళ్ళు వచ్చి టైంపాస్ చేస్తూ ఉన్నారు. కానీ మేము మా దగ్గర ప్రైవేట్కి పంపించి మేము మంచి ఫీజులు కట్టలేనటువంటి పరిస్థితి. మా పిల్లలు గవర్నమెంట్లోనే చదువుతారని మా నమ్మకంగా నా నమ్మకం పోగొట్టిరు. అందుకే మేము కంప్లైంట్ ఇవ్వాలని అనుకుంటున్నాం.
ఎవరి మీద వేయాలనుకుంటారు మీరు కంప్లైంట్?
మా పిల్లలకు చెప్తున్న చదువు చదువు చెప్తున్న టీచర్ల మీదనే, వారి
టీ టీచర్ల మీద, వాళ్ళ పైన ఉన్న వాళ్ళు ఎంఈఓ కానీ DEO గారు.
ఎంఈఓ గారికి మీద, DO గారి మీద, కాంప్లెక్స్ హెచ్ఎం మీద, వారందరి మీద మేము కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాం.
ఇప్పుడు ఈ DO గారు పేరేం పేరు?
నారాయణ రెడ్డి గారు.
నారాయణ రెడ్డి. ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ ఉన్న టీచర్ల దగ్గర నెల నెలకు కొంత అమౌంట్ తీసుకొని వీళ్ళని ఇష్టం ఉన్నట్టు ఆడుకుంటున్నారనే సమాచారం, అది వాస్తవమే?
అది మేము విన్నామండి, కానీ మేము కళ్ళతో చూడలేదు.
ఓకే.
అది మేమైతే ఖచ్చితంగా విన్నాము, మేము చూడలేదు. దాని గురించి మేము ఎక్కువ మేము మాట్లాడలేము.
ఓకే. ఇప్పుడు నాగవర్ధన్ రెడ్డి ఎవరు?
ఎంఈఓ సార్ గారు,
ఆయనదేంటి?
ఆయన ఎం ఎంఈఓ
ఎంఈఓ. అంటే వాళ్ళు ఎప్పుడైనా వచ్చి ఈ స్కూల్లో పని ఎన్నడైనా వచ్చి చెక్ చేస్తాడా?
ఎక్కడండి వాళ్ళు అసలు కనిపించనే కనిపించరు. ఎప్పుడో ఒకసారి వీళ్ళు చెప్పిన కబుర్ల మీదనే వాళ్ళు ఓకే అని అనుకుంటారు.
ఇంతవరకు ఒక్కసారి కూడా స్కూల్లోకి వచ్చి చెక్ చేయలే.
లేదండి, మాకైతే ఆ విషయాలే కనిపించలేదు.
DO గారు కానీ ఎంఈఓ గారు వాళ్ళు రాలే.
ఎంఈ DO గారు అసలు ఇక్కడ కానీ ఆయన ముఖం కూడా చూడలేదు ఊరోళ్ళంతా, మరి ఆయనకు తెలియదు ఖచ్చితంగా.
అంటే స్కూల్ ఎక్కడున్నా కూడా తెలియదు వాళ్ళకి. నెలసారి జీతాలు మాత్రమే తింటారు.
అది
ఓకే. దీనిపైన సీఎం ఎమ్మడే స్పందించాలి.
సీఎం గారు, విద్యాశాఖ మంత్రులు వెంటనే స్పందించాలని మేము కోరుతున్నాం.